తీసుకుందాం.
ఏంది కానీ ఏం తింటున్నారు, ఏం సంగతులు, ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారబ్బా? ఇదిగో చిన్నారి, నేను మ్యాచింగ్.
బీభత్సంగా తిన్నా మా బావ దగ్గర.
ఆ?
అది
ఆ?
ఈ చిన్న బాబు మోసం చేశారు అప్పుడు నిన్ను.
ఏంది పెదబాబు అబ్బా?
కూరే ఒక దాంట్లో కూర ఒక దాంట్లో కూర
ఆ? చేయలేదా?
అదేంది?
ఏ మా పెదబాబు ఎల్లా, పెదబాబుని అనకూడదు.
ఎవరు పెద్ద బాబు దగ్గర వాటలు.
పెదబాబు తప్పేం లేదబ్బా, ఇదంతా మంది.
అమ్మాయి కూర అసలు నేను తిన్న ఎక్కువ తిను.
ఆ దండగా.
ఏమకి కూర దండగ.
ఈరోజు ప్రిన్సీ బర్త్డే అని వాళ్ళ నాయనమ్మ గారు మా అందరికి పార్టీ ఇస్తున్నారు. హ్యాపీ బర్త్డే ప్రిన్సీ.
ఆ. ఆ, చెప్పండి, అందరు చెప్పండి, ఫ్రెండ్స్ హ్యాపీ బర్త్డే చెప్పండి.
పెట్టి ఆరు నెలలు అయింది, మొత్తం పోయింది అది. అది మళ్ళీ స్టార్ట్ చేసుకో, మొత్తం రింగ్ పెట్టేసి.
వీళ్ళందరూ తింటున్నారండి. ఈవిడేనండి పార్టీ ఎత్తుంది. ఆమె విజయవాడ నుంచి రప్పించాం పాప, పొద్దున వెళ్తే.
రమా ఆంటీ అండి, ఈరోజు వాళ్ళ మనవరాలు బర్త్డే అండి, ప్రిన్సీది.
అది గది
Many many happy returns of the day Princy.
ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం మా శ్రీనివాసుడు ఆశీస్సులతో.
మాకు వన్ ఇయర్ వన్ ఇయర్ కి ఇలాగే బర్త్డే పార్టీ లాంటి ఇంకా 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 డబల్ డబల్ ఇచ్చేయాలి.
పార్టీలు పార్టీలు పార్టీలే ఒకటే పార్టీ. ఎందుకు అంత అంత అభిమానం చూపిస్తున్నా? వద్దండి, మేము తినలేమండి, చాలండి. ఇక చిన్నారట వెళ్ళిపోయింది.